నా పేరు సార్, నా పేరు కొప్పల లక్ష్మీనారాయణ సార్. నా తండ్రి పేరు కొప్పల సుంకన్న సార్. నా డబ్బులు పెట్టాను సార్, సీఎం సార్ దృష్టిగానే వెళ్ళాను. ఇంతవరకు ఒక్క రూపాయి రాలేదు సార్ 1,40,000లో. మరి ఆయన సార్ దయచేసి నాకు చూసి సాయపడతాడని ఎస్సీ క్యాండిడేట్ సార్, మా అధికారులో నేను అదే సార్. ఈ బ్యాంక్ బుక్ ఈ అప్పుల్లో లెక్క పోయినా కానీ ఈ పొద్దు కంత కట్టకపోతే ఇంట్లో బయటకు వేస్తారు సార్. ఈ కంత కట్టకపోతే అయినా వాళ్ళకి ఏదో నమ్మకం చూసి వదిలేస్తున్నాను సార్ నేను ఎవరిలో. అదే సార్, అబద్ధం ఒక 3,50,000 తీసుకున్నా సార్. లేదు సార్, వెళ్తాం అట్లే సార్, అట్లే చూపించుకో ఇంట్లోనే సార్.
నడవడం ఎట్లా?
నా ఫ్యామిలీనే వాళ్ళే పనికి పోవడం, తీసుకొచ్చి పెట్టడం సార్. ఎవడన్నా ఏమన్నా లారీ కింద దాని కింద తలక దూరసాలనిపిస్తుంది సార్, నొప్పి తట్టుకోక అంత నొప్పి వస్తుంది సార్. ఇస్తారు జరిగిన విషయం దయచేసి ఇచ్చాను సార్.
సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసినాం.
సార్ ఏం సీఎం సార్నే కలిసాను సార్. అగో సార్ నీకు అయిపోతుంది, తొందరగా అయిపోతుంది అని సార్ చెప్పాడు సార్.
జగన్ని కలిసినప్పుడు ఏమన్నాడు?
ఆయన భుజం మీద భరోసా ఇచ్చి నేను Jaganmohan Reddy sir, CM sir గారు నేను చేస్తానని మాట ఇచ్చాడు.
ఎవరు పేరు?
ఇప్పటి వరకు ఏమైనా సార్ 9వ నెల 19 తారీఖు కలిసాను సార్ ఆయన్ని.
ఇప్పటికి ఎన్నాళ్ళు అయింది?
ఇంతవరకు నాకు జరగలేదు సార్ న్యాయం. ఇప్పుడు వస్తుంటే వారంలో అయిపోతుంది, 20 రోజులు అయిపోతుంటున్నారు సార్. సార్ దృష్టికి తీసుకోవాలని కోరుతున్నా సార్ దయచేసి.
మీ ఎమ్మెల్యే ఏమన్నాడు?
మా ఎమ్మెల్యే గారు వచ్చేసి మొన్న వచ్చారు సార్, అవుతుంది అవుతుంది అంటాడు కానీ ఆయన ఏం చెప్పలేదు సార్. ఇంకా
మండలం. ఆయనకు బాగలేక 2022లోన ఆయనకు బాగలేక 1,30,000 ఖర్చు అయింది. ఇంతవరకైనా కానీ ఎవరు చర్య తీసుకోలే. కలెక్టర్ ఆఫీస్కి తిరిగి తిరిగి ఇంకా విసుగొచ్చేస్తుంది. ఆయన్ని కూడా కలిసాం, జగన్ సార్ని కూడా. మాకు సంసారం కూడా ఇంట్లో జరగడం చాలా కష్టంగా ఉంది. పిల్లలు వచ్చేసి నలుగురు పిల్లలు, వాళ్ళు కూడా చిన్న పిల్లలే, పెద్ద పిల్లలు అయితే కాదు సార్. అంతే సార్, మాకు జరగడం కష్టంగా ఉంది. దయచేసి ఎట్లాగైనా కానీ ఆయన సాయం చేయమని కోరుతున్నాము.
సామాన్లు బయటకు వేస్తామంటున్నారు సార్.
తెలియదలికే సామాన్లు బయటకు వేస్తాము, కంతు కట్టకపోతే ఎట్లా మీరు అని ఇది ఇండ్లు పెట్టి మేము వడ్డీలు కడుతున్నాము. ఇంకా అసలేం కట్టలేదు అప్పులకి, వడ్డీలతోనే ఇంకా నడుస్తుంది అట్లే.
ఆఫీసర్లు ఏం చెప్పినారమ్మా అడిగింటే?
ఆఫీసర్లు వస్తుంది, ఇదే వస్తుంది వస్తుంది పోండి, వస్తుంది పోండి, వారం రోజులకి అవుతుంది పోండి, నెల రోజులకి అయిపోతుంది పోండి అని చెప్తున్నారు.